ఆదిలాబాద్ బంద్ కరో.
బంద్ కరో, బంద్ కరో.
ఆదిలాబాద్ బంద్ కరో. బీసీలకు 42% రిజర్వేషన్లు.
వెంటనే కల్పించాలి.
బీసీలకు 42% రిజర్వేషన్లను
వెంటనే కల్పించాలి.
బీసీలకు వెంటనే 42% రిజర్వేషన్.
అమలు చేయాలి.
బీసీలకు వెంటనే 42% రిజర్వేషన్. సిపిఐ జిందాబాద్. సిపిఐ
జిందాబాద్.
ఆదిలాబాద్ బంద్ కరో.
బంద్ కరో, బంద్ కరో.
ఆదిలాబాద్ బంద్ కరో. బీసీలకు 42% రిజర్వేషన్లు.
వెంటనే కల్పించాలి.
బీసీలకు 42% రిజర్వేషన్లను
వెంటనే కల్పించాలి.
బీసీల 42% రిజర్వేషన్కు విముఖత వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్ర బంద్లో సంపూర్ణంగా మద్దతు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా దీన్ని వ్యతిరేకించే వారు కేవలం కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ, మన రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్ రెండు పార్టీలు కలిసి కుమ్మక్కై ఉన్నత వర్గ ధోరణితోటి, అగ్రవర్ణ రాజ్య దురహంకారంతో బీజేపీ మార్వాడి భాటోల రాజ్యాంగం ఇలా దేశం నేలుతా ఉన్నది. ఇక కేసీఆర్ ఏమో దొరల పాలన విధంగా ఇలా రిజర్వేషన్లకు అడ్డుకుంటా ఉన్నారు. మేము ఆదిలాబాద్ సీపీఐ జిల్లా సమితి తెలియజేస్తూ ఉన్నాం. రాజ్యాంగ ప్రకారం ఏమున్నదో కానీ మొట్టమొదలు మన రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి జీవో నంబర్ 9 విడుదల చేసి ఒక ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ పంపితే గవర్నర్ కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితో పెండింగ్లో పెట్టి కోర్టుకు పోతే కోర్టు కూడా పెండింగ్లో పెట్టడం జరిగింది. స్థానిక సంస్థలు ఇప్పటికే ఎన్నికలు ఆలస్యమైనాయి, సంవత్సరం దాటిపోయింది. వెంటనే రిజర్వేషన్ కల్పించాలని చెప్పి సీపీఐ ఆదిలాబాద్ జిల్లా సమితి డిమాండ్ చేస్తా ఉన్నది.